అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? Welcome to village andhalu Maruthi. ఈరోజైతే పెసరకి బలానికి ఇంకా దోమకి మందేయడానికి అయితే వెళ్తున్నాం. పొలానికి అయితే స్టార్ట్ అయిపోయి వచ్చేసామన్నమాట. ఇది మాకు పూల కాలువ, మేము చిన్న కాలువ పూల కాలువ అని అంటాము, అక్కడ ఉంటుంది. ఇదంతా కూడా మా చేనుకి అక్కడికి వెళ్ళే దారిలో ఉన్న పొలాలు. ఇవన్నీ కూడా మినుము అనమాట. బీపీటీలు వేసిన తర్వాత బీపీటీలు వేసిన తర్వాత సెకండ్ పంటగా మినుము కానీ పెసర కానీ మొక్కజొన్న కానీ వేసుకుంటారనమాట. ఇవన్నీ కూడా మినుము అనమాట. ఈ వెళ్ళే దారులు ఇవన్నీ కూడా ఎక్కువ మినుము ఉన్నాయి. ఎక్కువ పెసర్లు మినుములే ఇటు సైడ్ ఎక్కువ వేస్తారు. మొక్కజొన్న అనేది చాలా తక్కువ వేస్తారనమాట. ఇంకా అమ్మ నాన్న ముందే వచ్చేసారు. ఇంకా ముందే కలుపుతూ ఉన్నారు. ఇంకా దోమలు అవి ఎక్కువ వచ్చినాయి, దోమకి మందేస్తున్నారు. ఇంకా బలానికి కూడా మందేయడానికి ఇవన్నీ కూడా కలుపుతున్నారు అన్నమాట. ఇదైతే సో ఇదంతా కూడా పెసరనమాట. ఇది ఎక్కువ మంచుకి అలానే ఇప్పుడు కొంచెం పూత పడటానికైతే రెడీగా ఉందన్నమాట. ఇంకా మినుము వేయలేదు, పెసర వేసాం మేమైతే. సెకండ్ బీపీటీ దాంట్లోనే ఇది వేసామన్నమాట. ఇంకా పక్కనంతా కూడా ఇలా ట్రాక్టర్తో వేస్తున్నారు. దానికి నేను ఇంకో వీడియో పెడతాను, డెఫినెట్గా అది కూడా విజిట్ చేయండి. తెలిసిన వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది కంపల్సరీగా. తెలియని వాళ్ళకి ఒక రైతు ఎంత కష్టపడితే పంట చేతికి వస్తుంది అనేది కూడా కంప్లీట్గా అర్థమవుతుంది. ఈవెన్ వడ్లైనా సరే, మినుమైనా, పెసరైనా ఏదన్నా కూడా ఎంత కష్టం ఉంటే ఇవన్నీ వస్తాయో చూడండి. ఇంకా ఇది ఇలా తైవాన్ దాంతోనే ఇలా మేమైతే ముందు వేస్తున్నాము. ట్రాక్టర్ దాంతో ఎందుకు వేయట్లేదు అనేది అది ట్రాక్టర్ దాంతో వేసిన దానికి కంప్లీట్గా ఒక వీడియో అయితే పెడతాను, డెఫినెట్గా మీరు కూడా చూడండి. సో పెసరైతే ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకా కొన్ని డేస్లో ఇంకా దీనికి పూత అదంతా కూడా వస్తుంది అనమాట. ఇక ఈ మంచుకాలం కొంచెం పెరుగుతాయి చెట్లనే చెట్లయితే. ఇంకా ఈ పొలం అంతా కూడా మ్యాక్స్ మినుము పెసర మినుము పెసరనే ఉంది. ఇక్కడ కాలువ కనిపిస్తుంది కదా, ఇందులో నుంచే వాటర్ మనం ఇది పారుతుంది కొంచెం అయితే వాటర్ ఫ్లో అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం తగ్గిపోయింది. ఎప్పుడు చాలకు నీళ్ళు పెట్టుకోవాలన్నా కూడా ఇలా కాలువల నుంచి నీళ్ళు అయితే పెట్టుకోవాలి, బోర్స్ ఉండవు కాబట్టి. పెద్ద కాలువ నుంచి దీనిలోకి వస్తాయి. ఇక్కడ నుంచి మనం ఇంకా దీన్ని చేలలోకి తీసుకుంటాం. అవసరం లేదంటే ఆ గట్టును క్లోజ్ చేయడం అలా చేస్తాం అన్నమాట. ఇలా తైవాన్ దాంతోనే స్ప్రే చేసుకుంటాం. కొంచెం టైం పడుతుంది కానీ ఇదే బెటర్ అనమాట, ఇలా వేసుకోవటమే బెటర్. ఇంకా అమ్మ దాంట్లో నుంచి కాలువలోంచి తీసి ఇలా మందు కలుపుతూ ఉంది. నాన్న ఇట్లా వెళ్ళి తిరిగి వచ్చేసరికి మళ్ళీ కొంచెం దూరం ముందుకు వెళ్ళి వాటిని తీసుకొని వెళ్ళాలి. ఎందుకు అది అంటే ఎక్కువ కొంచెం బలానికి కొంచెం ఈ పురుగు అలాంటిది అయితే వచ్చిందనమాట, దోమ. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఇవైతే మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు.
ఇంకా నీళ్లు తడుపు తడుపు ఎంత వేసుకోవాలి అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అవసరమైనప్పుడు మళ్ళీ వర్షాలు ఈ టైంలో పడవు. If in case శివరాత్రికి కొంచెం వర్షం అయితే పడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం తడుపుకోకుండా అలా పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. సో ఈ రోజైతే నేను షేర్ చేసే ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. మా పొలానికి పెసరికి బలానికి ఇంకా దోమకైతే మందు అయితే వేసాము. సో మీకు కూడా ఐడియా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కొంచెం దూరం వేసుకొని మళ్ళీ అక్కడ కలుపుకొని వాటర్ దాంట్లో పోసి మళ్ళీ ఆ ముందు కూడా కొంచెం పోసి ఇలా అయితే మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ అంత ముందుకు వెళ్ళి వేసుకోవడం. ఇదంతా చేనికి అయ్యే వరకు ఇదే ప్రాసెస్ ఉంటుంది అనమాట. ముందే ముందు కలిపి పెట్టుకుంటే ఎవ్రీ టైం కలపకుండా అలా కలిపి ముందుగానే పెట్టుకుని బకెట్లలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మెల్లిగా స్ప్రే చేసుకుంటూ అలా వెళ్తే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఏమంటారు, కళ్ళకి వచ్చింది అంటారు ఇక్కడ సైడ్ అయితే. అంటే పూత రావడానికి ముందు చూడండి అందరూ పొలానికి కొంగలు ఎంత బాగా ఉన్నాయో, ఎక్కువ ఉంటూనే ఉంటాయి ఇటు సైడు. ఇంకా అందరూ వేరే వాళ్ళు కూడా పొలానికి తడుపులు వేస్తున్నారు. అక్కడ పెద్ద కాలువ ఉంది, ఆ గట్టు పక్కన అంతా కాలువ అనమాట. దాని నుంచి నీళ్లు ఇటు వెళ్ళి తీసుకొని ఇక్కడ దీంట్లోకి పైపులు అలా ఇంజన్ పెట్టేసి పైన కనిపిస్తుంది కదా, ఇంజన్ త్రూ ఇక్కడ వేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోకండి.